కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేలకు ఎదురుదెబ్బ తగిలింది. దీనికి సంబంధించి తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలను జారీ చేసింది. అనర్హత పిటిషన్లు స్పీకర్ ముందు ఉంచాలని అసెంబ్లీ సెక్రటరీకి హైకోర్టు ఆదేశించింది. 4 వారాల్లో చర్యలు తీసుకోవాలని స్పీకర్కు ఆదేశాలు జారీ చేసింది హైకోర్టు. కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేలకు ఎదురుదెబ్బ తగిలింది. దీనికి సంబంధించి తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. అనర్హత పిటిషన్లు స్పీకర్ ముందు ఉంచాలని అసెంబ్లీ సెక్రటరీకి హైకోర్టు ఆదేశించింది. 4 వారాల్లో చర్యలు తీసుకోవాలని స్పీకర్కు ఆదేశాలు జారీ చేసింది హైకోర్టు. దీనిపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ రాజు.
సో పవన్, తెలంగాణ బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీలో చేరిన అంశం పైన హైకోర్టును ఆశ్రయించినటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పాడి కౌశిక్ రెడ్డి, అదేవిధంగా ఇతర వివేక్ తో పాటు బీజేపీకి సంబంధించినటువంటి ఏలేటి మహేశ్వర్ రెడ్డి ముగ్గురు కూడా హైకోర్టు వేరువేరుగా ఆశ్రయించడం జరిగింది. దీనిపైన విచారణ జరిగినటువంటి హైకోర్టు తీర్పును ఈ రోజుకి రిజర్వ్ చేయడం జరిగింది. కొద్దిసేపటి క్రితం రిజర్వ్ చేసినటువంటి తీర్పును వెలువరించినటువంటి హైకోర్టు చాలా స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ పార్టీ మారినటువంటి శాసనసభ్యుల వ్యవహారం పైన మీరు ఖచ్చితంగా ఒక 4 వారాల్లో క్లారిఫికేషన్ తీసుకోవాలని చెప్పేసి హైకోర్టు అసెంబ్లీ సెక్రటరీకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీరు దీనికి సంబంధించిన పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన ఎటువంటి చర్యలు తీసుకుంటారు, ఏ రకమైనటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు అనే పైన క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి కూడా చెప్పింది. ఎందుకంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు పార్టీ మారడం అనేది పార్టీ ఫిరాయింపుల చట్టం ఉల్లంఘించడమే అని చెప్పేసి కూడా హైకోర్టు అందులో పేర్కొనడం జరిగింది. ఈ పేర్కొన్నటువంటి అంశాలపైన అసెంబ్లీ సెక్రటరీ 4 వారాల్లో నిర్ణయం తీసుకోకపోతే వారిపైన ఎటువంటి చర్య, మళ్ళీ హైకోర్టు అప్పీల్కి పోయేటువంటి అవకాశం ఉంటున్నటువంటి అంశాన్ని కూడా ఇండైరెక్ట్ గా చెప్పడం జరిగింది. సో మొత్తంగా ఈ ఒక హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు మాత్రం ఒక ఎదురు దెబ్బగా భావించవచ్చు పవన్.
అయితే ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నుంచి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా స్పందించారు. దీనిపైన ఆయన ఖచ్చితంగా స్టేషన్ ఘన్పూర్లో ఉప ఎన్నికలు రాబోతున్నాయంటూ గతంలో కూడా పలుమార్లు వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు హైకోర్టు ఈ తీర్పు ఇచ్చిన నేపథ్యంలో కాంగ్రెస్ దీనిపైన ఏ విధంగా స్పందిస్తుంది అనుకోవచ్చు?
హైకోర్టు అంటే ఒక స్టేషన్ ఘన్పూరే కాదు, ఖైరతాబాద్ తో పాటు మిగతా ప్రాంతాల్లో కూడా ఖచ్చితంగా ఉప ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అక్కడ మళ్ళీ విజయం సాధించబోతుంది అనేటువంటి అంశాలని వాళ్ళు చాలా సార్లు చెప్పారు. ఇదే నమ్మకంతో అంటే ఏదైతే కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి వాళ్ళు అధికారికంగా గతంలో తాము పార్టీలో చేర్చుకున్నప్పుడు ఫ్లోర్ విలీనం చేసుకోవడం జరిగింది కాబట్టి టెక్నికల్ గా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేటువంటి అవకాశం ఉందని చెప్పేసి చెప్పారు. సో ఇప్పుడు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు విడివిడిగా వెళ్ళి ఈ పార్టీలో ఉంటూనే ఆ పై వేరే పార్టీలో కండువాలు కప్పుకోవడం అనేటువంటి పద్ధతిని వాళ్ళు నిరసించారు. ఇంకోటి రెండవది, ముఖ్యమంత్రి స్వయంగా పిసిసి అధ్యక్షుడు హోదాలో ముఖ్యమంత్రి స్వయంగా వెళ్లి ఎమ్మెల్యేల ఇళ్లలో కండువా కప్పినటువంటి విధానం, ఇవన్నీ అంశాలు కూడా పార్టీ ఫిరాయింపులకు లోబడి ఉంటాయన్నటువంటి అంశాన్ని వాళ్ళు ప్రస్తావిస్తా ఉన్నారు. సో దాన్ని బేస్ చేసుకుని ఈ రోజు సుప్రీంకోర్టు హైకోర్టు తీర్పుని ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఫిర్యాదులపై విచారణ చేయాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో దీన్ని బట్టే కేటీఆర్ గానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు గానీ ఖచ్చితంగా అటు స్టేషన్ ఘన్పూర్ అయితేనేమి, ముందుగా కంప్లైంట్ ఇచ్చినటువంటి దానం నాగేందర్ ఖైరతాబాద్ అయితేనేమి, రెండు కూడా ఖచ్చితంగా ఉప ఎన్నికలు వస్తాయని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఇదే సూత్రం మిగతా పార్టీ మాట్లాడు మిగతా 8 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా జగిత్యాల కావచ్చు, అదేవిధంగా పోచారం శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, వీళ్ళకి కూడా అదే వర్తించే అవకాశం ఉంటుందనేది బీఆర్ఎస్ పార్టీ వర్గాల అభిప్రాయం.
అయితే రాజు, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి పాడి కౌశిక్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా వివేకానంద కావచ్చు, ఇటు బీజేపీ నుంచి వచ్చే ఏలేటి మహేష్ రెడ్డి కావచ్చు, వీరు ఇచ్చినటువంటి పిటిషన్లో అటు స్పీకర్ ముందు వరకు వెళ్ళలేదని తెలుస్తుంది.
పవన్,
ఈ నేపథ్యంలోనే హైకోర్టు ఈ తీర్పునిచ్చినట్టు తెలుస్తుంది. సెక్రటరీని స్పీకర్ ముందు ఉంచాలని చెప్పి ఆదేశించినట్టు తెలుస్తుంది. అయితే స్పీకర్ ముందుకు వెళ్ళలేదని అనుకోవాలా ఈ పిటిషన్లు?
అందుకే కదా వాళ్ళు కోర్టుకు వెళ్ళినటువంటి పరిస్థితి. స్పీకర్ వాటిని స్వీకరించలేదు, పట్టించుకోలేదు కాబట్టే తాము స్పీకర్ యాక్షన్ లోకి వెళ్ళకపోవడం వల్లే మేము హైకోర్టుకి వెళ్తామని చెప్పారు. స్పీకర్ కనుక స్పందించుండి దానిపైన ఒక నిర్ణయం తీసుకుని ఉంటే వాళ్ళు హైకోర్టుకి వెళ్లాల్సిన అవసరం లేకుండేది. ఒకవేళ హైకోర్టు కూడా వ్యతిరేకమైన తీర్పు ఇచ్చే పరిస్థితి కనుక ఉండుంటే దాన్ని ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళేటువంటి అవకాశం ఉండేది. కాబట్టి స్పీకర్ వాళ్ళు ఇచ్చినటువంటి ఫిర్యాదును పరిగణలోకి తీసుకోలేదు, పట్టించుకోలేదు, దాని మీద ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదటువంటి అభిప్రాయంతో వీళ్ళు హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు ఈ రోజు దానికి సంబంధించినటువంటి తీర్పుని ఇవ్వడం జరిగింది. సో దీంతో బీఆర్ఎస్ పార్టీలో ఒక సానుకూల వాతావరణం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో నెక్స్ట్ ఆ తీర్పు కాపీ అందిన తర్వాత అసెంబ్లీ సెక్రటరీ కానీ అసెంబ్లీ వర్గాలు కానీ ఏ రకంగా స్పందిస్తాయి, అసెంబ్లీ సెక్రటేరియట్ ఏ రకంగా యాక్షన్ తీసుకోబోతుంది, స్పీకర్ అనివార్యంగా ఆన్సర్ చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది సెక్రటరీ ద్వారా. కాబట్టి దానికి సంబంధించిన క్లారిఫికేషన్ కూడా త్వరలోనే తెలిసే అవకాశం ఉంటుంది. Pawan.
Right Raju, thanks for the updates.